Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బిడ్డ, ఈరోజు ఒక అదృష్టమైన వార్త వినబోతున్నావు. నువ్వు ఎదురు చూడని వార్త నీ బాబా నీకు అందచేస్తున్నాను. ఈ గురువారం రోజున నిన్ను వెతుక్కుంటూ ఈ శుభవార్త నీకు వస్తుంది. ఓపికగా ఉన్నావు కదా, అందుకైన బహుమతి తల్లి ఇది, తప్పకుండా అందుకో. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒకటి గుర్తుంచుకో, మాట్లాడే మాట ఓపికగా గమనంగా మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం అనేది నువ్వు తగ్గించుకోవాలి. నిన్ను ఆ కోపం కృంగదీసేస్తుంది. కోపం తగ్గించుకొని ఓపికగా ఉంటే జరగదు అనుకున్న జరగదు అనుకున్న పని కూడా తప్పకుండా జరుగుతుంది. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా వెనకపోతుంది. సమస్య వచ్చినప్పుడల్లా అందుకైన పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏంటి అని నువ్వు గుర్తిస్తేనే పరిష్కారం చాలా సులభంగా దొరుకుతుంది. సమస్య అనేది నువ్వు ఆలోచించకుండా ఏ పని పడితే ఆ పని చేసేస్తున్నావు. కానీ అలాంటి కోపాన్ని నువ్వు జయించినప్పుడే తప్పకుండా నీకైన విజయం అందుతుంది. దానిని జయించి నిదానంగా ఉన్నప్పుడే నీ సమస్యకు తీర్పు దొరుకుతుంది. ఏ పని చేసినా ఆలోచించి చేస్తేనే మంచిది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు? కొరత లేకుండా ఏ మనిషి ఉన్నాడు? ఎప్పుడు కూడా సంతోషం మాత్రమే అనుభవించాలి, నాకు ఆనందం మాత్రమే ఉండాలి అంటే ఎలా? ఈ లోకంలో ఎలా ఉండాలో తెలుసుకొని మెలుగమ్మా. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉంటుంది. ఇదే జీవితం. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి దేనికైనా సరే భగవంతుని దగ్గర కృతజ్ఞతలు చెప్పుకో. ఇంకా నీకంటే తక్కువగా కష్టాన్ని అనుభవించే వారి గురించి చూసి నువ్వు దేవుడు చాలా మంచి పొజిషన్లో నిన్ను పెట్టున్నాడు అని చెప్పి ఆనందపడు. అవును బిడ్డ, ఇది నిజం. ఎందుకు? ఎందుకంటే కష్టాన్ని చూసి బాధపడుతున్నావు కాబట్టే ఈ మాట నీకు చెప్పాల్సి వస్తుంది. నీ జీవితంలో కష్టమే లేకుండా పోరాడే ఒక గుణం రాదు. ఇతరులు నిన్ను హేళన చేసి, ఎగతాళి చేసి ఇలా ఎందుకు జరుగుతుంది, వీటన్నిటికీ నీకు దిగులు ఎందుకు చెప్పు అనేవాళ్ళు అంటూనే ఉంటారు. కానీ నువ్వు చెక్కు చెదరని ధైర్యంతో అలాగే ఉండు. నీతో నీ బాబా ఉన్నారని గర్వపడు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలాంటి వాళ్ళు కాబట్టి, వాళ్ళకి మంచి మనసు లేదు కాబట్టి వాళ్ళని కాలమే చూసుకుంటుంది. కానీ ఈ సాయి బిడ్డవైన నువ్వు అలా కాదు కదా. నమ్మకంతో ఈ సాయి మీద నమ్మకంతో ఉండి నీ ప్రయత్నం ఏదో నువ్వు చేస్తూ ఉండు. నీ ప్రయత్నం వల్ల నువ్వు ఓడిపోవచ్చు, కానీ గెలుపు అనేది తప్పకుండా మరొకసారి వస్తుంది. ప్రయత్నం ప్రయత్నం ఒకసారి ప్రయత్నం, రెండోసారి ప్రయత్నం, మూడోసారి గెలుపవుతుంది. కాబట్టి నిన్ను చూసి ఎగతాళి చేసిన వాళ్ళే నిన్ను అభినందిస్తారు. కాబట్టి గెలుపు కోసం నిశ్చయంగా పోరాడు. నిన్ను పక్కన పెట్టిన వాళ్ళందరూ నిన్ను అందనంత ఎత్తులో గౌరవప్రదంగా చూస్తారు. ఒక రెండు విషయాలు నువ్వు గుర్తుంచుకో. నిన్ను విమర్శించిన వాళ్ళు నీ దగ్గర వాళ్ళ దగ్గర నువ్వు మౌనంగా ఉండు. గెలిచి వాళ్ళకి సమాధానమివ్వు. ఎంత గెలిచినా కూడా ఒదిగి ఉండటం అనేది నువ్వు నేర్చుకో. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం మాత్రం అభిమానంగా మాత్రమే ఉండు. అందరూ నీ వశం అవుతారు. ఇంకా పాటించవలసింది ఏంటో తెలుసా? ఒక్కరోజు నీకు కావాల్సింది నువ్వు అనుకున్నది ఒక్క రోజులో జరుగుతుంది అని ఆశపడటం కాదు బిడ్డ. నువ్వు వచ్చే నువ్వు కోరుకున్నది నీకు వచ్చేంత వరకు ప్రయత్నించటం. ఈరోజు నీకు తప్పకుండా ఓటమి అయ్యుండొచ్చు, కానీ ఇంకొక రోజు నీకు గెలుపు అనేది నీ ఒడిలో చేరుతుంది. జీవితంలో గెలుపు ఓటములు, సంతోషం దుఃఖాలు అన్నీ ఉంటాయి. కష్టాలు ఎవరికి లేవు చెప్పు? కొంతమందికి డబ్బు, నగలు, బంగారం, ఆస్తి, అంతస్తులు అన్నీ ఉంటాయి, కానీ పిల్లలు ఉండరు. ఇదంతా సంపాదించేది ఎవరి కోసమని వాళ్ళు దిగులు చెందుతూ ఉంటారు. మరొకరు వాళ్ళ ఇంట్లో ఇంటి నిండా పిల్లలు, కానీ తినటానికే తిండి లేదు. మరొకరి ఇంటిలో పిల్లలు ఉంటారు, ఆస్తి ఐశ్వర్యం ఉంటుంది, కానీ వాళ్ళు అనుభవించటానికి అలాగే వాళ్ళు పంచుకోవటానికి వాళ్ళ దగ్గర ఆరోగ్యం ఉండదు. మరొక దగ్గర అన్నీ ఉంటాయి, కానీ ప్రేమాభిమానాలు ఉండవు. ఒకరు ఎడమ అంటే ఇంకొకరు కుడి అనే విధంగా వాళ్ళు దూర దూర బంధాలుగా ఉంటారు. కాబట్టి వాళ్ళ జీవితాల్లో కూడా ఏదో ఒక అసంతృప్తి అనేది ఉంటుంది కదా. అన్నీ అనేవి ఎవ్వరి జీవితంలో నిండుగా నిండుగా ఉండవు బిడ్డ. ఇది తెలుసుకొని జీవించడమే జీవితం. లేని దాని గురించి ఆరాటపడకుండా ఉన్న దాంట్లో ఎలా సంతోషంగా ఉండటం అనేదే జీవితం. ఇక అసలు విషయానికి వస్తే, నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడూ మోసం చేయలేను. సాయి అని నా పాదాలు పట్టుకున్న వాళ్ళకి వాళ్ళ మోసపోయింది అనేదే ఈ చరిత్రలో లేదు. భగవంతుడు దండన అనేది ఎవ్వరికీ ఇవ్వరు, శోధన మాత్రమే ఇస్తాడు. ఆ శోధనని ఎవరైతే తట్టుకొని నిలబడుగుతారో వాళ్ళకి అందనంత ఐశ్వర్యం, అందనంత ఆనందం అందుతుంది. ఇన్ని చెబుతున్నావు బాబా, నాకు ఏది అవసరమో నీకు తెలీదా? నేను ఏది కోరుతున్నానో నీకు తెలీదా? అది మాత్రం నాకు ఇవ్వనంటున్నావే అనే కదా నీ ప్రశ్న. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు కావాల్సింది తప్పకుండా నీకు సరైన సమయంలో నీకు అందిస్తాను. అది ఎలాగా ఎప్పుడు అనేది కాదు, నీ కర్మలు తొలగిపోయిన తర్వాత నీకు రావాల్సినవన్నీ నీకు దక్కుతాయి. అవునమ్మా, నమ్ము. నీ దగ్గర అంతా మంచే చెబుతున్నాను, నీ మంచికే ఇదంతా కూడా చెబుతున్నాను. నేను నీతో ఉన్నది నమ్మకం మాత్రమే ఇవ్వగలదు. నా బిడ్డను నేను ఆశీర్వదించటం ఇది అక్షర సత్యం. నిజాయితీగా జీవిస్తున్నావు కదా బిడ్డ నువ్వు, అలాంటప్పుడు నా ఆశీర్వాదం నీకు అందకుండా ఎలా ఉంటుంది చెప్పు? అందుకని నీ దారిలో కొంచెం మార్చుకో. నీ లక్ష్య సాధనకై నీ ప్రయాణం కొనసాగిస్తున్నావు కదా, ఆ లక్ష్యాన్ని చేరుతూనే చుట్టుపక్కల ఉన్న మంచి చెడు, నీతి నిజాయితీ, ధర్మం ఇవన్నీ కూడా పాటిస్తూ ఉండు. తప్పకుండా ఆ ధర్మబద్ధమైన నిజాయితీ గల గెలుపు నీకు వస్తుంది. అది శాశ్వతంగా ఉంటుంది. నువ్వు గెలుపుదారిలో ఉన్నావు తల్లి. ఇప్పుడు విజయం అనే దీపాన్ని నీ జీవితంలో ఈ సాయి వెలిగించబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నిటికీ ముగింపు అనేది వచ్చేసింది. ఎందువల్లంటే కష్టాలు కడ వరకు ఉండవు కదా. కాబట్టి నీకు అందించే దీపాన్ని నువ్వు ఆరకుండా చూసుకుంటావా? ఇక నీ ప్రయత్నం ఆరంభించు. నువ్వు జీవితంలో వెళ్ళే సంపద దారి, ఆ సంపద దారిలో వెళ్ళు. తప్పకుండా నీకు సిరి సంపదలు రెండూ చేరుతాయి. ఎవ్వరికీ బాధ కలిగించకు, ఎవరిని దూషించకు, ఇతరులకు చెడు త తలపెట్టవద్దు. ఇతరులకు మంచి చేయకపోయినా చెడు అనేది ఎప్పుడు కూడా మనసు దరిదాపుల్లో కూడా రానివ్వకు. నీ సాయి నీతోనే ఉంటాను. నీకు కావలసింది నీకు అందిస్తాను. నిజాయితీ గల ఈ సాయి భక్తులను ఎప్పుడు కూడా అన్యాయంగా వదలను. ఈ గురువారం రోజు నీకు సత్య ప్రమాణ వాక్కు చేస్తున్నానమ్మా. నీకు కావలసింది నీకు చేర్చే తీరుస్తాను. నన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు కూడా నేను వదలను అని నీకు నేను నిరూపిస్తాను. ప్రత్యక్షంగా నువ్వు పది మందికి చెప్పేలా నేను నీకు నిరూపణ చే చూస్తాను కదా. నా అద్భుతాలు ఇక చూసే రోజులు ఆరంభమయ్యాయి బిడ్డ. తప్పకుండా నువ్వు విజయ పతాకంపై వెదు ఎగురుతావు. నీ కోరికలన్నీ తీరడమే కాకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిపించి నీకు అంతా మంచి శుభవార్తలుగా వింటావు. రేపటి రోజు నుంచి అంతా నీకు శుభమే కలుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.